Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి సైకాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో దాదాపు మనకు ఫార్టీ బిట్స్ వరకు కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఫార్టీ బిట్స్ అలాగే వాటిల్లో ఉండేటటువంటి ఫోర్ ఆప్షన్స్ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. సో వీడియో వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యారో వాళ్ళకు ప్రాక్టీస్ టెస్ట్ విధంగా మనకు ఇదైతే యూజ్ అవుతుందండి. సో సైకాలజీకి సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. తోలుబొమ్మల ఆటలు ఆడించు ఆడించే కుటుంబానికి చెందిన కోటేషు పాఠశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నాడు. కానీ పాఠశాలకు వెళ్ళి చదువుకోవడానికి మన కుటుంబ కట్టుబాట్లు, వంశాచారాలు ఒప్పుకోవు అని అతడి తండ్రి వద్దన్నాడు. ఈ సందర్భంలో కోటేష్కు ఎదురైన ఆటంకం ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో మనకు శారీరక ఆటంకం, మానసిక ఆటంకము, భౌతిక పరిసర ఆటంకము, సాంఘిక పరిసర ఆటంకం అనేసి ఇచ్చారు. సో ఇక్కడ మనకు అతను ఎందుకు వెళ్ళొద్దు అంటున్నాడంటే కుటుంబ కట్టుబాట్లు, వాళ్ళ వంశాచారాలు ఒప్పుకోవనేసి అతన్ని స్కూల్కి పంపించడం లేదు. సో మన కుటుంబ కట్టుబాట్లు, వంశాచారాలు దేని కిందకి వస్తాయండి? సాంఘిక పరిసర ఆటంకాల కింద చెప్పచ్చు. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ అండి. ఇక్కడ శారీరక అంటే మన శరీరానికి సంబంధించినటువంటివండి. అంటే కాళ్ళు లేకపోవడం, చేతులు లేకపోవడం కానీ లేకపోతే ఇలాంటివి ఉంటాయి కదా, శరీరానికి సంబంధించిన ఆటంకాలు అంటే అవి అయితే వస్తాయి. నెక్స్ట్ మానసిక ఆటంకాలంటే కొంతమందికి మైండ్ మెచ్యూరిటీ లేకపోవటం వల్ల కానీ, లేకపోతే కొంతమంది మానసిక ప్రవర్తన లేకపోవటము ఉంటాయి కదా, సో అవి మానసిక ఆటంకం కిందికి వస్తాయండి. భౌతిక పరిసరాలు అంటే స్కూల్ లేకపోవడం కానీ, అక్కడ ఉండేటటువంటి పరిసరాలలో వాళ్ళకు అటువంటివి పరిసర కారకాల కింద అయితే మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ కుటుంబ కట్టుబాట్లు, వంశాచారాలు అని చెప్తున్నారు కాబట్టి ఇవి మనకు సాంఘిక పరిసరాల కింద వస్తాయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఆరో తరగతి చదువుతున్న శ్రావణి గృహ సర్దుబాటును తెలుసుకోవడానికి టీచరు గృహ సర్దుబాటుకు చెందిన అనేక ప్రవచనాలు, వాటి పక్కన అవును, కాదు, చెప్పలేము అనే ఐచ్ఛికాలను ఇచ్చిందనమాట. వాటిని సూచించిన విధానాన్ని బట్టి శ్రావణి సర్దుబాటు గుణాన్ని తెలుసుకోవాలనుకుంది. ఇది ఏ మూర్తి మాపకానికి చెందుతుంది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో చూసుకున్నట్లయితే మనకు మూర్తి మాపకాలు ఇచ్చారండి. నిర్ధారణ మాపిని, పరిపుచ్చ, శోధక సూచిక, మూర్తిమత్వ సూచిక అనేసి ఇచ్చారు. సో ఇక్కడ ఎస్ఆర్ టైప్ questions అండి. ఎస్ఆర్ టైప్ questions అంటే ఇవి మనకు దేని కిందికి చెందుతాయండి? మూర్తిమత్వ శోధిక కిందికి చెందుతాయి. నెక్స్ట్, ఎనిమిదవ తరగతి చదువుతున్న రాజేష్లో సహకార గుణం ఏ స్థాయిలో ఉందో తెలుసుకోవడానికి ఉపయోగపడే మూర్తిమత్వ మాపిని ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకు నిర్ధారణ మాపిని, మూర్తిమత్వ శోధిక, ప్రశ్నావళి, శోధనా సూచిక అనేసి ఇచ్చారు. సో మనకు దీంట్లో వచ్చేసి సహకార గుణం అనేది ఏ స్థాయిలో ఉంది అని తెలుసుకోవాలంటే మనకు అక్కడ ఏం చేయాలని, ఏదైనా ఒక సిచ్యువేషన్ని కల్పించి అతను సహకారాన్ని చేస్తాడా, హెల్ప్ చేస్తాడా లేదా అనేటటువంటి తెలుసుకోవాలన్నమాట. సో దీనికి ఉపయోగపడే నిర్ధారణ ఉపయోగపడే మూర్తిమత్వ మాపిని ఏదండి? నిర్ధారణ మాపిని. ఆప్షన్ వన్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చను, ఆర్థికంగా నష్టపోవడము, ప్రేమించే వ్యక్తిని కోల్పోవడము, హఠాత్తుగా సంభవించే పరిమాణాలు తదితర అంశాలను మానసిక అనారోగ్యానికి సంబంధించిన ఏ కారకాలుగా పేర్కొనవచ్చు అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకు ప్రోత్సహించే కారకము, పోగు చేసే కారకము, అలాగే ప్రోత్సహించే కారకం, పోగు చేసే కారకం ఏది కాదు అనేసి ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మనకు ఇక్కడ జరి ఇచ్చినటువంటి అంశాలన్నీ కూడా మనిషిని కుంగుబాటు చేసేటివే అండి. ప్రోత్సహించే కారకాలు ఏవీ లేవన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? పోగు చేసే కారకాలు అనేసి చెప్తాము. Option two is the correct అండి. నెక్స్ట్ క్వశ్చను, పాఠశాలకు వచ్చిన తర్వాత ఇంట్లో గ్యాస్ స్టవ్ సరిగ్గా ఆర్పానో లేదో, ఇంటికి తాళం సరిగ్గా వేశానో లేదో అని పదే పదే ఆలోచనలు చేసే విద్యార్థి యొక్క మానసిక రుగ్మత ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో మనకు మనోనిక్షిప్తులు, దౌర్బల్య ప్రతిచర్యలు, సామాన్య వ్యాకులత, అనియంత్రిత నిర్బంధ నాడీ రుగ్మత అనేసి ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకు దేనికి సంబంధించిందండి? అనియంత్రిత నిర్బంధ నాడీ రుగ్మత అనమాట. సో మనకు ఎక్కువగా కొన్ని విషయాలు వచ్చేసి అతిగా ఆలోచించడం వల్ల ఏంటంటే అది మనము చేసామా లేదా అనేటటువంటి డౌట్లు అనేటివి వస్తాయన్నమాట. సో ఇది దేనికి సంబంధించిందండి? నిర్బంధ నాడీ రుగ్మతకు సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చను, మూర్తిమత్వము వ్యక్తి ఏ స్వభావం వల్ల ముఖ్యంగా ప్రభావితమవుతుంది అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో అభిరుచులు, వైఖరులు, అవసరాలు, అలవాట్లు అనేసి ఇచ్చారండి. మూర్తిమత్వం అనేది మనకు ఏ స్వభావం వల్ల ముఖ్యంగా ప్రభావితమవుతుంది? దేనివల్ల అండి? వైఖరుల వల్ల ప్రభావితమవుతుంది. నెక్స్ట్ క్వశ్చను, దమనం చేసిన అచేతనంలోని భావాలను వెలికి తీయడానికి సిగ్మండ్ ఫ్రాయిడ్ పేర్కొన్న టెక్నిక్ కానిది ఏది అనేసి ఇచ్చారు.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు సిగ్మండ్ ఫ్రాయిడ్ వచ్చేసి మనకు అంటే అచేతనంలోనికి పోయినటువంటివి అంటే కొంచెం గుర్తు ఉండి గుర్తు లేకుండా, అంటే మన చిన్నప్పటి విషయాలు కానీ లేకపోతే కొన్ని విషయాలు వచ్చేసి మనకు గుర్తు ఉండవు, కానీ వాటికి సంబంధించినటువంటి చిన్న చిన్న గుర్తులను చేయడం వల్ల కానీ దాని గురించి చెప్పడం వల్ల కానీ అవి మళ్ళీ మనకు గుర్తుకు అనేటివి వస్తాయండి, చేతనంలోనికి వస్తాయన్నమాట. సో ఇటువంటి కోసం ఇటువంటి వాటి కోసము సిగ్మండ్ ఫ్రాయిడ్ వచ్చేసి స్వప్న విశ్లేషణము, స్వేచ్ఛ సంసర్గము, అలాగే సమ్మోహనము అనేటటువంటి విధానాలను అయితే ఇతను ప్రవేశపెట్టాడు. సో టెక్నిక్ కానిది వచ్చేసి సమగ్రాకృతి అండి. సమగ్రాకృతి అనేది మనకు దీనికి సంబంధించింది కాదు. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ అండి. నెక్స్ట్, రక్షణ తంత్రాలు అనే భావనకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏది అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్ ఫస్ట్ది మూర్తిమత్వం చిన్నాభిన్నం కాకుండా కాపాడతాయి, వ్యక్తి అహాన్ని పరిరక్షిస్తాయి, ఇందులో ఆత్మవంచన భావన దాగి ఉంది, వ్యక్తి ఉద్రిక్త పరిస్థితులకు లోనయ్యేలా చూస్తుంది అనేసి ఇచ్చారండి. రక్షణ తంత్రాలు అనే భావనకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది అండి. సో ఇక్కడ మనకు వ్యక్తి యొక్క ఉద్రిక్త పరిస్థితులకు లోనయ్యేలా చూస్తుంది అనేసి ఇచ్చారు. సో ఇది అయితే కాదండి. రక్షణ తంత్రాలు అంటే ఏంటి, మనకు ఇక్కడ కొన్ని విషయాలను మనము సంపాదించలేని కానీ మనం చేయలేని వేరే వాళ్ళు చేయడం కానీ, మనం ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం కానీ అలా ఉంటాయి. అంతేకాని ఉద్రిక్త పరిస్థితులకు లోనయ్యేలాగా అయితే ఉండవండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రక్షణ తంత్రాలకు సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏది అనేసి అడుగుతున్నారండి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఏబిసిడి అనేసి కొన్ని రక్షణ తంత్రాలు ఇచ్చారనమాట. సో వీటిల్లో మనకు ఏ అనేది దేనికి సంబంధించింది, బి అనేది మనకు ఏ రక్షక తంత్రాల గురించి వస్తుంది అనేసి అడుగుతున్నారండి. సో దీంట్లో మనకు ఫస్ట్ది అయితే చూద్దాము. డిఎస్సి ఫలితాలు విడుదలైన తర్వాత ఆశించిన మార్కుల కంటే తక్కువ మార్కులు రావటం వల్ల నాగరాజు కోపంతో హాల్ టికెట్ విసిరివేయటం దేని కిందకు వస్తుందండి? మనకు ఇక్కడ ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం అనేటటువంటి రక్షణ తంత్రం అయితే మనకు కనిపిస్తుంది కదా. సో దీన్ని మనం ఏమంటామండి? విస్థాపనం అంటాం. ఒకరి మీద కోపాన్ని అంటే మార్కులు తక్కువ వస్తాయి అనేటటువంటి కోపాన్ని ఇక్కడ హాల్ టికెట్ మీద చూపించడం జరిగింది కాబట్టి దీన్ని ఏమంటాము? విస్థాపనం అంటాం. నెక్స్ట్ సెకండ్ది చూద్దాము. ఐపీఎస్ సాధించలేకపోయిన రమేష్ తన కుమారుడు చెర్రీని ఐపీఎస్ చేయటం అన్నారు. అంటే ఇదేంటండి, ఒక రంగంలో రాణించలేనటువంటి వ్యక్తి ఇంకొక రంగంలో రాణించటం అనే దాంట్లో మనకి ఇది వస్తుందన్నమాట. సో ఇది దేనికి సంబంధించింది? పరిహారానికి సంబంధించింది. పరిహారం రక్షణ తంత్రం కిందకి వస్తుందండి. నెక్స్ట్ది చూద్దాము. స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాన్ని సాధించ సాధించిన సాధించలేకపోయిన మురళి తన స్నేహితుడు సాధించిన ఉద్యోగాన్ని తాను సాధించినట్లుగా తృప్తి చెందటాన్ని ఏమంటారు అనేసి ఇచ్చారు. అంటే ఇక్కడ మనకి ఏ రక్షణ తంత్రం అండి? ఒక వ్యక్తి తాను సాధించలేనటువంటివి ఇతరులు సాధించినప్పుడు తానే సాధించినంతగా సంతృప్తి పడటం ఏమంటు ఏమవుతుంది? ఇది తదాత్మీకరణం అవుతుందండి. తదాత్మీకరణం. నెక్స్ట్ది చూద్దాము. ఉపాధ్యాయ ఉద్యోగాన్ని సాధించలేకపోయిన రవి కోచింగ్ సెంటర్లలో శిక్షణ బాగా లేనందువల్ల ఉద్యోగం పొందలేకపోయాను అని తెలపటం ఏమవుతుందండి? ఇది ప్రక్షేపణం అవుతుందన్నమాట. ప్రక్షేపణం అంటే మనకు చదవలేక వేరే వాళ్ళ మీదకి నేరాన్ని నెట్టేయడం అండి. సో కాబట్టి ఇది దేని కిందికి వస్తుంది? ప్రక్షేపణం కిందికి వస్తుందండి. సో ఫస్ట్ది మనకు ఏంటిదండి? విస్థాపనము, పరిహారము, తదాత్మీకరణం, ప్రక్షేపణం. కాబట్టి option four correct. Next question చూద్దాము. రీడింగ్ రూమ్లో మ్యాథ్స్ చేస్తున్న శివానీకి ఒక్కసారిగా గదిలో దీపం ఆరిపోయి చీకటి ఏర్పడటం వల్ల భయపడటము, ఒళ్ళంతా చెమటలు పట్టడం జరిగింది. దీనికి కారణమయ్యే హార్మోన్ ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో మనకు పెరుగుదల hormone, thyroxine, next parathyroxine, adrenal అనేసి ఇవ్వడం జరిగిందండి. సో వీటిల్లో మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? ఆడ్రినల్ గ్రంథి అండి, ఆప్షన్ ఫోర్. ఎందుకంటే మనకు ఆడ్రినల్ గ్రంథి వచ్చేసి ఉద్వేగ ప్రభావాల గ్రంథి అనమాట. అంటే ఉద్వేగాలను మనకు మనలో క్రియేట్ చేస్తుంది. అంటే ఇక్కడ కరెంటు పోవటం వల్ల అమ్మాయి ఏంటి భయానికి లోనైంది, అది ఒక ఉద్వేగం. కాబట్టి ఇది మనకు ఏ గ్రంథి, ఏ హార్మోన్ అని చెప్తాము? ఆడ్రినల్ అనేసి చెప్తామండి. నెక్స్ట్ మనకు చూసుకున్నట్లయితే థైరాక్సిన్ అండి. థైరాక్సిన్ వచ్చేసి మనకు థైరాక్సిన్ ఎక్కువైతే ఇక్కడ మనకు ప్రభావశీలులు కానీ అత్యాశపరులు, అలాగే తక్కువైతే మనకు క్రెటినిజము లేకపోతే మిక్సోడిమా అనేటటువంటివి వస్తాయండి. నెక్స్ట్ పారాథైరాయిడ్ వల్ల మనకు పారాథైరాక్సిన్ ఏంటంటే ఇక్కడ ఎక్కువైతే టిటానీ, అలాగే తక్కువైతే ఆస్టియోపెరాసిస్ అనేటటువంటివి వస్తాయి. నెక్స్ట్ మనకు పెరుగుదల హార్మోను, మనకు పెరుగుదల హార్మోన్ కూడా సేమ్ అంతేనండి. సో ఇవి దీనికి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. శశి శారీరకంగా బలంగా ఉన్నప్పటికీ ఉద్వేగపరంగా కోపాన్ని, చికాకు స్వభావాన్ని కలిగి ఉన్నాడు. అయితే హిపోక్రటిస్ ప్రకారం అతడు ఏ రకానికి చెందుతాడు అనేసి ఇచ్చారండి.
సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? పైత్య ప్రవృత్తి కలవాడు. ఎక్కువగా కోపము అలాగే చికాకు స్వభావాన్ని కలిగి ఉంటే అతను ఏ రకానికి చెందినవాడు? పైత్య ప్రవృత్తి ఉన్నవాడు. నెక్స్ట్ క్వశ్చను, పదవ తరగతి చదువుతున్న సుప్రియ తాను కోరుకున్న స్థాయిలో ఫేస్బుక్లో పోస్టులకు లైకులు రావట్లేదని, వాట్సాప్లో స్టేటస్కు కామెంట్లు రావట్లేదని కుంటనానికి లోనైంది. ఇక్కడ కుంటనానికి కారణం ఏంటి అనేసి అడుగుతున్నారండి. సో ఇది ఏ రకమైన కుంటనం అండి? మానసికమైనటువంటి కుంటనం. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. నెక్స్ట్ క్వశ్చను, ఐదో తరగతి చదువుతున్న రూప మూర్తిమత్వాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే అప్రక్షేపక పరీక్ష ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో టాట్, క్యాట్ అలాగే R I B T, option four the Vineland social maturity scale అనేసి ఇచ్చారు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి. The Vineland social maturity scale ద్వారా ఆమె యొక్క మూర్తిమత్వాన్ని అయితే అంచనా వేయొచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే టాట్ అంటే ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష, చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ కండి. క్యాట్ అంటే పిల్లల గ్రాహ్యక పరీక్ష, టాట్ అంటే ఇతివృత్త గ్రాహ్యక పరీక్ష అండి. నెక్స్ట్, డిఎస్సికి సన్నద్ధమవుతున్న చందన వాట్సాప్లో క్రియేట్ చేసిన స్టూడెంట్ గ్రూప్లో ఉపయోగకరమైన విషయాలతో పాటు అనవసర విషయాలు పోస్ట్ కావడం వల్ల గ్రూప్లో కొనసాగాలా వద్దా అని నిర్ణయించుకోలేక పోవడము ఏ సంఘర్షణ అనేసి ఇచ్చారండి. సో ఇది కూడా మనకు దేనికి సంబంధించిందండి? ఒకటైతే ఇష్టము అంటే ఆ గ్రూప్లో కొన్ని పోస్టులు చేస్తున్నారు, అది ఆమెకు అవసరం కాబట్టి ఆమెకు ఒకటి ఇష్టం. ఇంకోటి ఏంటంటే అనవసర పోస్టులు కూడా వస్తున్నాయి, సో ఇది ఆమెకు ఇష్టం లేదు, సో ఉండాలా వద్దా? సో దేనికి సంబంధించిందండి? ఉపగమ పరిహారాకి సంబంధించింది. నెక్స్ట్ క్వశ్చను, ప్రశాంత్లో సహకార గుణం చాలా బాగుందని అంచనా వేసిన ఉపాధ్యాయుడు అతడి నిజాయితీని పరిశీలించకుండానే చాలా బాగుంటుంది అని తెలుపడాన్ని నిర్ధారణ మాపిలోని ఏ దోషంగా పేర్కొనవచ్చు అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్లో ఫస్ట్ది హలో ప్రభావము, ఆప్షన్ టూ కేంద్రీయ ప్రవృత్తి ద్రో దోషము, ఆప్షన్ త్రీ ఔదార్య దోషము, ఆప్షన్ ఫోర్ దమన దోషము అనేసి ఇచ్చారు. సో ఇది మనం దేని కింద చెప్పొచ్చండి? హలో ప్రభావం కింద చెప్పొచ్చు. అంటే మనకు ఉన్నట్టుండి ఒక్క విషయానికి సంబంధించి మాత్రమే డెసిషన్ తీసేసుకున్నామంటే అది హలో ప్రభావంగా చెప్తామండి. నెక్స్ట్, ఇతరుల దగ్గర నుంచి ఒక వ్యక్తి సమాచారాన్ని రాబట్టడానికి ఉపయోగపడే పద్ధతి ఏది అనేసి అడుగుతున్నారు. ఇతరుల దగ్గర నుంచి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారం అనేది మనము దేంట్లో రాబట్టొచ్చండి? నిర్ధారణ మాపిని ద్వారా రాబట్టవచ్చు. నెక్స్ట్ క్వశ్చను, ఉపాధ్యాయుడు రోడ్స్ టెస్ట్ అలాగే రోటర్ టెస్ట్ ద్వారా విద్యార్థుల మూర్తిమత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. అయితే ఇక్కడ ఆ ఉపాధ్యాయుడు ఉపయోగించినటువంటి మూర్తిమత్వ మాపిని ఏది అనేసి అడుగుతున్నారండి. సో ఈ టెస్ట్లలో మనకు ఎలాంటివి ఉంటాయండి? వాక్యపూరణ పరీక్ష, వాక్యపూరణాలు ఉంటాయండి. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, ప్రక్షేపక పరీక్షలకు సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో వ్యక్తి అంతర్గత భావనలను, ఆలోచనలను వెలికి తీయచ్చు. ఆప్షన్ టూ కాలపరిమితి లేదు కానీ కాలాన్ని పరిగణలోనికి తీసుకుంటారు. ఉద్దీపన అస్పష్టంగా అర్ధరహితంగా ఉంటుంది. ఆప్షన్ ఫోర్ చేతన అంశాలను మాత్రమే తెలుసుకోగలం అనేసి ఇచ్చారండి. సో దీంట్లో చూసినట్లయితే మనకు కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందండి? చేతన అంశాలను మాత్రమే తెలుసుకోగలం అనేది తప్పండి. గుర్తున్నటువంటివి మాత్రమే కాదు, మనకు అచేతనంలో ఉండేటటువంటివి కూడా బయటికి వెలికి తీస్తారనమాట. నెక్స్ట్, మూర్తిమత్వ అంచనా పరీక్షల్లో మిక్కిలి తరచుగా ఉపయోగించేది ఏది అనేసి అడుగుతున్నారండి. నిర్ధారణ మాపిని, మూర్తిమత్వ సూచిక, ప్రశ్నావళి, శోధనా సూచిక ఏది అనేసి అడుగుతున్నారు. ఎక్కువగా మనకు మూర్తిమత్వాన్ని అంచనా వేయటంలో ప్రశ్నావళినే యూస్ చేస్తారండి, తొందరగా అయిపోతుంది. అలాగే మనకు కరెక్ట్ వాళ్ళ ఏమనుకుంటున్నారు అనేది తెలుస్తుంది కాబట్టి ఎక్కువగా ప్రశ్నావళినే వాడతారు. నెక్స్ట్ క్వశ్చను, విద్యార్థులు సాధారణంగా పరీక్షకు ముందు జ్ఞాపకం ఉంచుకోవడంలో సమస్యల గురించి ఫిర్యాదు చేస్తూ ఉంటారు. దీనికి గల కారణం ఏంటి అనేసి ఇచ్చారండి. సో ఇటువంటి సమస్యలు మనకు దేనివల్ల ఏర్పడతాయండి? వ్యాకులత వల్ల. అంటే మనం చదివింది కరెక్టా కాదా, ఒక ఒక చదివినటువంటి దాన్ని ఏంటంటే పర్ఫెక్ట్గా చదవకపోవడం వల్ల అది మనకు గుర్తు అనేది ఉండదండి. సో ఇట్లాంటివి అన్నీ దేనికి సంబంధించినవి? వ్యాకులతకు సంబంధించినవి. నెక్స్ట్, క్రింది వాటిలో మూర్తిమత్వ లక్షణం కానిది ఏది అనేసి అడుగుతున్నారండి. ఆప్షన్స్లో మనకు మూర్తిమత్వాన్ని కలిగి ఉండటంలో వైయక్తిక భేదాలు ఉన్నాయి అనేసి ఇచ్చారు. సో ఇవి మనకు మూర్తిమత్వంలో వైయక్తిక భేదాలు ఉంటాయండి. నెక్స్ట్, మూర్తిమత్వం జీవులందరికీ చెందినది అనేసి ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు కానిది, లక్షణము కానిదండి. నెక్స్ట్ చూసుకుంటే మూర్తిమత్వం గమ్య నిర్దేశకమైంది. అలాగే మూర్తిమత్వం వచ్చి వ్యక్తి శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక మొదలైన అన్ని అంశాలను కూడా మనము అంచనా అయితే వేయడం జరుగుతుంది. చెన్ ఇక్కడ లక్షణం కానిది అడుగుతున్నారు కాబట్టి ఆప్షన్ టూ.
నెక్స్ట్ క్వశ్చను, ఏ రకమైన గృహ వాతావరణంలో పెరిగిన పిల్లలు భద్రతా భావన, స్వావలంబన ప్రవర్తన లాంటి లక్షణాలను కలిగి ఉంటారు అనేసి ఇచ్చారండి. సో దేంట్లోనండి? తార్కిక శాస్త్రీయ దృక్పథంతో పెంచినటువంటి పిల్లలు ఎలా అంటే భద్రతా భావనను అలాగే స్వావలంబన ప్రవర్తనను కలిగి ఉంటారు. నెక్స్ట్ క్వశ్చను, సురేష్ తరగతి గదిలోనే కాకుండా పరిసరాల్లో కూడా సోమరితనంగా మందబుద్ధి ఉన్నవాడిగా ప్రవర్తిస్తున్నాడు. ఈ లక్షణానికి గల కారణం ఏది అనేసి అడుగుతున్నారండి. సో దేనివల్ల అండి? మనకు థైరాక్సిన్ లోపించడం వల్ల, థైరాక్సిన్ అనేది తక్కువగా ఉండటం వల్ల మనకేమవుతుందండి? సోమరితనంగా అలాగే మందబుద్ధి ఉన్నవాడిగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నెక్స్ట్ క్వశ్చన్ అండి, క్రెటినిజంకు కారణం ఏది అనేసి ఇచ్చారండి. క్రెటినిజం అనేది మనకు దేనికి కారణం? సో దేనికండి? యవ్వన దశలో మనకు థైరాక్సిన్ అనేది లోపించడం వల్ల క్రెటినిజం అనేది వస్తుందండి. థైరాక్సిన్ అనేది లోపించడం వల్ల క్రెటినిజం వస్తుంది యవ్వన దశలో అండి మనకు. అలాగే ఈ థైరాక్సిన్ ఎక్కువైతే ఏమవుతుందండి? ప్ర ప్రభావశీలులు, అత్యాశపరులుగా కూడా ఉంటారు. నెక్స్ట్, నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు దేని ఆధీనంలో జరుగుతాయి అనేసి ఇచ్చారండి. సో ఈ రెండు కూడా మనకు దేని ఆధీనంలో జరుగుతాయండి? ఎక్కువగా వచ్చేసి ఇవి స్వయం చోడిత నాడీ వ్యవస్థలో జరుగుతాయి. నిబంధన సహిత అలాగే నిబంధన రహిత ప్రతిచర్యలు మనకు స్వయం చోదిత నాడీ వ్యవస్థలో ఉంటాయండి. నెక్స్ట్ క్వశ్చను, క్రింది వానిలో మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే సాంఘిక సాంస్కృతిక కారకాలకు సంబంధించనిది ఏది అనేసి అడుగుతున్నారు. ఆప్షన్స్లో సామాజిక నియమ నిబంధనలు, ఆప్షన్ టూ వ్యక్తి పెరిగే సమాజంలో ఉపయోగించే భాష, ఆప్షన్ త్రీ తల్లిదండ్రులు ఉపాధ్యాయుల వైఖరి, ఆప్షన్ త్రీ నాడీ వ్యవస్థ పనితీరు అనేసి ఇచ్చారు. సో కానిది ఏంటండి? నాడీ వ్యవస్థ పనితీరు. ఇది మనకు శరీరానికి సంబంధించినటువంటిది. కానీ ఇక్కడ ఏమడుగుతున్నారు? సాంఘిక సాంస్కృతిక అడుగుతున్నారు. సో ఈ మూడు సాంఘిక సాంస్కృతిక కిందికి వస్తాయండి. ఇవి శారీరక కారకాల కింద వస్తుంది. నెక్స్ట్, క్రింది వానిలో మూర్తిమత్వ లక్షణం కానిది ఏది అని అడుగుతున్నారండి. ఆప్షన్ ఫస్ట్ స్థిరంగా ఉంటుంది, ఆప్షన్ టూ అద్వితీయమైంది, నిరంతరమైనది అనేసి ఇచ్చారు. జ్ఞానాత్మక భావేశ భావావేశ మానసిక చలనాత్మక అంశాలను కలిగి ఉంటుంది. ఆప్షన్ ఫోర్ పొందికైంది, నిరంతరమైంది అనేసి ఇచ్చారండి. సో దీంట్లో మూర్తిమత్వ లక్షణం కానిది వచ్చేసి మనకు స్థిరంగా ఉంటుందనేసి ఇచ్చారు. ఇది తప్పండి, మనకు స్థిరంగా అనేది ఉండదు, చాలా వైయక్తిక భేదాలు ఉంటాయన్నమాట మూర్తిమత్వంలో. నెక్స్ట్, మానవ మూర్తిమత్వానికి సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏది అనేసి అడుగుతున్నారండి. మానవ మూర్తిమత్వానికి సంబంధించి సరి అయినది ఏంటండి? అనువంశిత కంటే పరిసరాల ప్రభావం ఎక్కువగా ఉంటుందండి మూర్తిమత్వం మీద. మూర్తిమత్వం అనేది మనకు పుట్టుకతో వచ్చినప్పటికీ పరిసరాలతో మనకు మనకు ఎక్కువగా మూర్తిమత్వం అభివృద్ధి చెందుతుంది, లేకపోతే రకరకాలుగా కూడా ఉంటుందన్నమాట. సో ఆప్షన్ వన్ వచ్చేసి కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చను, కుమార్ అనే ఉపాధ్యాయుడు అలసట కారణంగా విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాడు, కానీ పదవ తరగతి పరీక్షలు దగ్గర పడటం వల్ల పాఠశాలకు హాజరు కావాలనుకుంటున్నాడు. అతడు ఎదుర్కొంటున్న సమస్య ఏది అనేసి అడుగుతున్నారండి. సో ఇక్కడ ఫస్ట్ ఒకటైతే ఇష్టం లేదు, ఇంకొకటైతే ఇష్టంగా ఉంది. అంటే పాఠశాలకు హాజరు కావాలనుకుంటున్నాడు, కానీ అతని హెల్త్ వచ్చేసి సపోర్ట్ అయితే చేయటం లేదు. సో దేని కింద వస్తుందండి ఇది? ఉపగమ పరిహార కిందికి వస్తుందన్నమాట. నెక్స్ట్, ఫ్రాయిడ్ పేర్కొన్న ఏ మనోలైంగిక వికాస దశలో తదాత్మీకరణము, అంతర్లీకరణము అనే లక్షణాలు ప్రారంభమవుతాయి అనేసి ఇచ్చారండి. మనకు తదాత్మీకరణము అలాగే అంతర్లీకరణము అనేటటువంటివి ఏ దశలో ఏర్పడతాయండి? ఇవన్నీ కూడా మనకు గుప్త దశలోనే ఏర్పడతాయి. సో ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. ఇవి వచ్చేసి మనకు సైకాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.